కాసేపట్లో cmrevanth reddy ఢిల్లీకి బయలుదేరనున్నారు. రేపు ఏఐసీసీ కార్యాలయ ప్రారంభోత్సవంలో కుటుంబ సమేతంగా పాల్గొనబోతున్నారు. 2 రోజుల పాటు ఢిల్లీలోనే ఉండనున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అలాగే పలువురు కేంద్ర మంత్రులను కలవనున్నారు. అయితే ఈ సమావేశాల్లో రాష్ట్ర అభివృద్ధిపై చర్చించే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. దాంతోపాటు రాష్ట్రంలోని వివిధ అభివృద్ధి పనులకు నిధులను కోరనున్నారు cmrevanth reddy. ఇవాళ cmrevanth reddy వెనుక కాంగ్రెస్ ముఖ్య నేతలు కూడా వెళ్లనున్నారు. దీంతో పార్టీ అధిష్టాన పెద్దలతో మంత్రివర్గ విస్తరణ, టీపీసీసీ కార్యవర్గం కూర్పు, అలాగే నామినేటెడ్ పదవులపై చర్చించే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. మరి కాసేపట్లో cmrevanth reddy ఢిల్లీకి బయలుదేరనున్నారు. రేపు ఏఐసీసీ కార్యాలయ ప్రారంభోత్సవంలో కుటుంబ సమేతంగా పాల్గొనబోతున్నారు. 2 రోజుల పాటు ఢిల్లీలోనే ఉండనున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అలాగే పలువురు కేంద్ర మంత్రులను కలవనున్నారు. అయితే ఈ సమావేశాల్లో రాష్ట్ర అభివృద్ధిపై చర్చించే అవకాశం ఉంది. దాంతోపాటు రాష్ట్రంలోని వివిధ అభివృద్ధి పనులకు కూడా నిధులు కోరనున్నారు cmrevanth reddy. ఇవాళ cmrevanth reddy వెనుక కాంగ్రెస్ నేతలు, ముఖ్య నేతలు కూడా వెళ్లనున్నారు. దీంతో పార్టీ అధిష్టాన పెద్దలతో మంత్రివర్గ విస్తరణ, టీపీసీసీ కార్యవర్గం కూర్పు, అలాగే నామినేటెడ్ పదవులపై చర్చించే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది.